శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారికి జూన్ నెలలో డబ్బుతో పాటు ఒక సమస్య కూడా వస్తోంది. ఇటువంటి మనుషులతో జాగ్రత్తగా ఉండాలి. మీరు తప్పక చూడాల్సిన వీడియో. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఏముందులేని పక్కకు నెట్టేయకండి. ఎందుకంటే మీరు చూడనంత డబ్బు అన్నది ఈ సమయంలో మీకు రాబోతోంది. దానితో పాటు ఒక పెద్ద సమస్యను కూడా ఆ డబ్బు వస్తూ వస్తూ తన వెంట పెట్టుకుని వస్తోంది. మరి ఆ సమస్య ఏంటి? మీరు ఎలాంటి వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి? మరి ఎలాంటి వ్యక్తులు ఖచ్చితంగా తెలుసుకోవాలి. కాబట్టి సింహరాశి వారు ప్రతి ఒక్కరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగే వీడియోకి ఇంకా లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకుని విసిగిపోయి ఉంటారండి. ఆఖరిసారు అన్నట్టుగా ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఎంతో అద్భుతంగా చెప్తున్నారు, ఉన్నది ఉన్నట్టు చెప్తారు గురూజీ శివరామరాజు గారు. వీరి mobile number double seven eight zero two four six one three one. ఎలాంటి ప్రాబ్లం అయినా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి ఎలాంటి ప్రాబ్లమ్స్ మీకు ఏమైనా ఉంటే ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే సింహరాశి వారికి జూన్ నెలలో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. సింహరాశి వారు ఎన్ని పనులు ఉన్నా సరే ఒక పది నిమిషాలు ఈ వీడియో అయితే చూడండి. అలా చూడటం వల్ల ఈ వీడియో ద్వారా మీకు ఎంతో విలువైనటువంటి సమాచారం అన్నది అందుతుంది. అంటే ఈ వీడియో వినడం ద్వారా, చూడటం ద్వారా మీకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా లాభమే ఉంటుంది తప్ప నష్టం అనేది ఉండదు. మీరు తెలుసుకోవాల్సినటువంటి విషయాలు చాలా ఉన్నాయండి. అసలు ఈ జూన్ నెలలో మీకు ఎలా ఉంటుంది, ఎవరిని కలవబోతున్నారు, మంచి చెడులు అన్నీ కూడా చక్కగా ఉంటాయి. కాబట్టి పూర్తిగా వీడియో చూడటానికి ట్రై చేయండి. సింహరాశి వారిది రాశిచక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి రవి. రవి అంటే సూర్య భగవానుడు. కాబట్టి వీరికి సూర్యుడి యొక్క ఆశీస్సులు అనేవి పుష్కలంగా ఉంటాయి. ఈ సింహరాశి వారు ఏంటంటే ఒక వెలుగు వెలిగేటటువంటి తేజస్సులాగా ఉంటారు. అంటే ధైర్యంలో కానివ్వండి, తెలివితేటల్లో కానివ్వండి, ఏదైనా జీవితంలో ఒక నిర్ణయం తీసుకోవాలన్నా కానివ్వండి, వ్యక్తిత్వంలో కానివ్వండి, ఎక్కడా కూడా అస్సలు తగ్గరు. సింహం లాంటి మనస్తత్వం వీరికి ఉంటుంది. ఏదైనా సరే ఒక పేరు వచ్చింది అంటే దాని వెనకాల ఎంతో ఉంటుందండి. ఒక కష్టం కానీ, శ్రమ కానీ, తెలివి కానీ ఉంటుంది.
అలాంటిది ఈ సింహరాశి వారికి ఉన్నటువంటి ధైర్యాన్ని కూడా వీరికి ఉన్నటువంటి ఆ ఉత్సాహాన్ని బట్టి, వారి యొక్క మనస్తత్వాన్ని బట్టి సింహరాశి వారు ఎంత గొప్పగా ఉంటారని చెప్పాలి. మీకు జీవితపరంగా కష్టాలనేవి చాలా ఎక్కువ. కష్టాలతో వేటాడి నిలబడి గెలుస్తారు చూడండి, అది వీరి గొప్పతనం. అంటే సింహం అడవికి ఎలాగైతే రాజుగా ఉంటుందో ఈ సింహరాశి వారు కూడా ఎక్కడైతే ఉంటారో వారి చుట్టూ ఉండే వాళ్ళు ఎవరైనా సరే వీళ్ళ కింద తల వంచాల్సిందే. అంటే వారికి ఎన్ని తెలివితేటలు ఉన్నప్పటికీ, ఎంత గొప్ప స్థాయిలో ఉన్నప్పటికీ, ఎంత హోదాలో ఉన్నప్పటికీ ఈ సింహరాశి వారి దగ్గర ఒక ప్రత్యేకత అనేది ఉంటుంది. కాబట్టి ఆటోమేటిక్గా ఎవరైనా సరే గౌరవం అనేది ఇవ్వాల్సిందే. అడవికి రాజు అంటే అడవిలో జంతువులు ఉన్నప్పటికీ అవి ఎంత తెలివైనవి అయినప్పటికీ సింహం ముందు తల వంచాల్సిందే. అలాగే వీరి మనస్తత్వం కూడా అలానే ఉంటుంది. ఎక్కడా కూడా తల వంచరు, ఎవరి దగ్గర చెయ్యి చాచరు. ఒకరిపై వీరు పై చెయ్యి ఉండేటట్లుగా చూసుకుంటారు. ఎవరికన్నా సహాయం చెయ్యటమే తప్ప ఎవరి దగ్గర వెళ్ళి నాకు ఈరోజు లేదు నాకు ఇస్తారా అంటూ అడిగే రకం అస్సలు కాదు. ఆఖరికి కన్న తల్లిదండ్రుల దగ్గర కూడా ఆధారపడరనే చెప్పుకోవాలి. ఎందుకంటే చిన్నప్పుడు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు చూసుకోవటం తల్లిదండ్రుల బాధ్యత. కానీ ఒక వయసు వచ్చిన తర్వాత ఇంకా కూడా తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళి వాళ్ళ మీద ఆధారపడితే అది కరెక్ట్ కాదు అని వీరు అనుకుంటారు. తన కష్టాన్ని తను నమ్ముకొని కష్టంతో పాటుగా వీరికి కలుసుబాటు కూడా ఉంటుంది. కలుసుబాటు వల్ల జీవితంలో మంచి స్థాయికి ఎదుగుతారు. ఒక మంచి సంకల్పంతో ఉంటారు. అంటే ఆశతో ఆశయంతో బ్రతికేటటువంటి వ్యక్తులు. ఏదోలే పొద్దు గూకుతోంది, తెల్లారుతుంది, ఇవాళ ఇది సంపాదించలేం, అలా జరిగిపోతుందిలే అని చెప్పి అస్సలు అనుకునే రకం కాదు. ఒక మంచి స్థాయిలో ఎదగాలి, మర్యాదలు కావాలి, ఎక్కడున్న ఒక పేరు కావాలి, నాకంటూ ఒక ఐడెంటిటీ కావాలి, నా వెనకాల డబ్బు అనేది కావాలి, అది నేను కష్టపడి సంపాదించుకోవాలి. ఇలా ఎన్ని కష్టాలు ఉన్నా కూడా మేము నిలబడాల్సిందే, ఎదుర్కోవాల్సిందే, తట్టుకోవాల్సిందే అనే చెప్పి ఒక పట్టుదలతో ఉంటారని చెప్పాలండి. అది సింహరాశి వారి యొక్క మనస్తత్వం. అయితే ఈ నెలలో వచ్చేటప్పటికి చాలా బిజీగా ఉంటారని చెప్పాలి. ఒక మాటలో చెప్పాలంటే పెండింగ్ పనులు పూర్తి చేసేసుకుంటారు. ఈ మూడు రోజుల్లో కొంచెం అంటే మీ చేతికి డబ్బు అందటం జరుగుతుంది. చేతిలో ఆల్రెడీ డబ్బు ఉంటుంది. అలాగే ఆ డబ్బుకు తగినటువంటి ఖర్చులు ఏదో ఒక రూపాన డబ్బు ఎప్పటికప్పుడు ఖర్చు అయిపోతూ ఉంటుంది. వచ్చే రూపాయి వస్తున్నా కూడా పోయే రూపాయి పోతూనే ఉంటుంది, నిలకడ ఉండదు. అలాగా డబ్బు ఏంటంటే అలా అయిపోతూ ఉంటుంది, ఖర్చు అయిపోతూ ఉంటుంది. అంటే వీరు వృధా ఖర్చులు ఏమైనా ఉంటే చూసుకొని తగ్గించుకుంటే మీకు మంచిదనే చెప్పాలి. ఎందుకంటే ఎవరు కూడా ఎవరికి రూపాయి అనేది ఊరికే రాదు.
చూసి ఇస్తామంటే కూడా ఎవరు ఇవ్వరు. అలాగే మీకేంటంటే మీ పెద్దవాళ్ళు ఇచ్చినటువంటి కొన్ని స్థిరాస్తులు కానివ్వండి, ఇలాంటివి కొంచెం తక్కువగా ఉంటాయి. ఒకవేళ ఉన్నా కూడా వాటిని అమ్ముకునే తినే మనస్తత్వం కూడా కాదు. కాబట్టి మీరు మీ కష్టాన్ని నమ్ముకుంటారు. ప్రతి రూపాయి కూడా మీరు కష్టపడితేనే వస్తుంది. కాబట్టి మీరు ఆ చేసేది ఏదన్నా కొంచెం అనవసర ఖర్చులు తగ్గించుకుంటే మీరు జీవితంలో ఒక మంచి స్థాయికి ఎదిగేటటువంటి అవకాశం ఉంటుంది. ఈ జూన్ నెలలో బిజీగా ఉంటారు. మీకు చేతి నిండా పని ఉంటుంది. కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని కూడా మీరు చూస్తారు. ఇంకా చెప్పాలి అంటే ఒక రూపాయి ఎక్కువగానే వస్తుంది. గతంతో పోల్చుకుంటే ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు కూడా చాలా వరకు తగ్గాయి. సొంతంగా నిర్ణయాలు పెరిగాయి, సొంత ఆలోచనలు పెరిగాయి. అంటే సంపాదన ఎలా సంపాదించాలి ఏంటి అనే మెలకువలు తెలుసుకోగలిగారని చెప్పుకోవాలి. ఇంకా మీరు ఏదైనా స్థిరాస్తులు కొనుగోలు చేసే ఉద్దేశంలో కూడా ఉన్నారు. లెక్క ప్రకారం ఏంటంటే మీరు ఏదైనా భూమి కొనుగోలు చేయటం కానీ, లేదా ఏదైనా ఒక ఇల్లు కట్టుకోవాలన్నా నూతన గృహ నిర్మాణం చేయటం కానీ, ఇలాంటి కొన్ని సొంత ఆలోచనలో ఉన్నారు. లేదా కాస్త బంగారం కొనుగోలు చేయటం, లేదా ఏదైనా కొనుగోలు చేసే వస్తువు రూపంలో కానీ, డబ్బు స్థిరాస్తి రూపంలో కానీ ఏదైనా కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఎక్కడైనా ఇన్వెస్ట్ చేసే అవకాశం ఉంది. మీ రాశి పరంగా లక్ష్మీదేవి అయితే ఒక సొమ్ము రూపంలో మీ ఇంటి లోపలికి అడుగు పెట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. ఆ పని అనేది చాలా మంచిది. అలా చేయటం వల్ల మీ భవిష్యత్తు కూడా బాగుంటుందని చెప్పాలి. చక్కగా కొనుగోలు చేయాలనుకున్నది ఆలోచించకుండా కొనుగోలు చేయండి. అయితే పూర్తి డబ్బు అనేది మీ దగ్గర లేదు, కాస్త కూస్తో అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి అనేది కూడా వస్తుంది. కాబట్టి అప్పు చేయటం ఎలా చెయ్యాలి అని అంటే పది రూపాయల వస్తువు అనుకోండి, పది రూపాయల్లో తొమ్మిది మీ దగ్గర ఉంటే ఒక రూపాయి అప్పు చేయండి. లేదు అలా కాకుండా ఒక రూపాయి ఉంచుకొని తొమ్మిది రూపాయలు అప్పు చేస్తే మాత్రం ఇబ్బందుల్లో పడాల్సి వస్తుంది. జాగ్రత్త. అంటే కొన్నవి కూడా మళ్ళీ అమ్ముకునే స్థితి వస్తుంది. ముందు బాగానే ఉంటుంది, తర్వాత మెయింటెనెన్స్ చెయ్యలేక, ఎందుకంటే అప్పులు తీసుకున్న దగ్గర నుంచి అప్పుతో అది ఆగదు, మళ్ళీ వడ్డీలు కట్టుకుంటూ ఉండాలి, వడ్డీలకు వడ్డీలు పెరుగుతాయి. ఇలా ఏంటంటే కొంచెం ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి మీరు ఒక పది రూపాయల వస్తువు కొనాలి అన్నప్పుడు మీ దగ్గర ఎనిమిది రూపాయలు తొమ్మిది రూపాయలు ఉంటే ఒక రూపాయి రెండు రూపాయలు మాత్రమే అప్పు చేయండి. అలా కాకుండా పది రూపాయల వస్తువుకి మీ దగ్గర రూపాయి రెండు రూపాయలు పెట్టుకుని ఎనిమిది రూపాయలు అప్పు చేసుకుంటే మళ్ళీ అమ్మక తప్పదు. జాగ్రత్త. ఇలాంటి ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఈ సంవత్సరం కొనుగోలు చేయటానికి కుదరలేదు అనుకోండి, అందరూ కాదు కొంతమంది విషయం చెప్తున్నాను. కొంతమందికి కాస్త కూస్తో ఉండి ఆగిపోవచ్చు. అలాంటి వాళ్ళు ఒక సంవత్సరం ఆగండి, ఇంకో సంవత్సరం కష్టపడండి. అవి ఇవి మొత్తం కలుపుకొని మీరు ఏదైనా కొనుగోలు చేసుకోవాలనుకుంటే చేసుకోండి. అలా చేయటం వల్ల ఏంటంటే అప్పుల బాధ ఉండదు. జీవితంలో అప్పు ఉండకూడదండి ఎప్పుడు కూడా. ముందు మనిషికి తినటానికి ఉన్నా లేకపోయినా వెనకాల అప్పు అస్సలు ఉండకూడదు. అప్పు ఉంటే ఏంటంటే అప్పుల తిప్పల పాలు చేస్తుందన్నమాట. మనం ఒక్క రూపాయి వెనుక వేసుకోవటానికి ఉండదు. అప్పు ఇచ్చిన వాళ్ళు వెనకేసుకుంటూ ఉంటారు, కానీ మనం వేసుకోలేం. ఎందుకంటే నెల నెల వడ్డీ రూపంలో సొమ్ము వాళ్ళకి ముడుతూ ఉంటుంది కాబట్టి వారు సెటిల్ అయిపోతారు, కానీ మన పని అయిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు ఫ్యూచర్ ప్లానింగ్స్ కూడా చాలా బాగా ఉన్నాయి. మీ ప్లానింగ్స్ అన్నీ కూడా మీకు కలిసి వస్తాయి. పిల్లల రూపంలో మంచి భవిష్యత్తు ఇవ్వటానికి కష్టపడతారు. పిల్లల్ని చూసుకుని సంతోషపడతారు. కుటుంబంతో కాస్తో కూస్తో ప్రేమగా గడుపుతారు. అంటే సమయం ఉండదు, బిజీగానే ఉంటారు, బాగా బిజీ ఉంటారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు బిజీగా ఉంటారు. ఎంతో మందిని కలవటం, ఎన్నో ఆలోచనలు, మనశ్శాంతి ఉండదు. ఈ మధ్య కాస్త మీరు ఆరోగ్యం కూడా తగ్గింది. కాస్త ఈ మధ్య ధైర్యం కూడా తగ్గింది. ఏంటంటే ఒక్కొక్కసారి ఒక భయంకరమైనటువంటి వాతావరణం వస్తూ ఉంటుంది. మీరు కాస్త దైవారాధన ఎక్కువగా చేసుకుంటూ ఉండాలి. దైవ ధ్యానం చేసుకోవాలి. ఆరోగ్యం కూడా కొంచెం తేడా వస్తుంది. మీరు ఆరోగ్యం మీద దృష్టి ఉంచుకోవాలి. సమయానికి తిండి, సమయానికి నిద్ర మీకు తప్పనిసరి. కాస్తంత ప్రశాంతంగా ధ్యానం చేసుకోవటం, మంచి ఆహారం తీసుకోవటం, మంచి కుటుంబ సభ్యులతో ప్రేమగా గడపటం ఇలాంటివి చేసుకోవాలి. పని ప్రతి ఒక్కరికి ఉంటుందండి. ఉన్నప్పటికీ కూడా, చేసినప్పటికీ కూడా మీరు మీ ఆరోగ్యాన్ని కూడా కొంచెం చూసుకోవాలి. శ్రద్ధ అన్నది ఉంచుకోవాలి. లేకపోతే వచ్చిన రూపాయి కూడా ఏదైనా అనారోగ్యం వచ్చిందంటే మీతో పాటుగా మీ ఫ్యామిలీ మొత్తం కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి ముందు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఆరోగ్యం మీద దృష్టి ఉంచండి. అలాగే పనులు కూడా చక్కగా సమయానికి పూర్తి చేసుకోండి. అసలు పెండింగ్లో ఉంచకండి. ఈ జూన్ నెలలో అయితే ఖచ్చితంగా ప్రయాణాలు అయితే చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రయాణాలు కొంచెం ఒక్కొక్కసారి ఏంటంటే మొండికి పడతాయి అన్నట్టు. అంటే వెళ్ళిన పని ఒక్కొక్కసారి అవ్వకపోవచ్చు, మళ్ళీ తర్వాత రోజు వెళ్తే పని పూర్తవుతుంది. ఇబ్బంది అయితే ఏమీ లేదండి. కానీ అలా పెండింగ్లో వాయిదాలు పడుతూ ఉంటాయి, కానీ పని అయితే పూర్తి అవుతుంది. మీరు ప్రయాణాల మీద వెళ్ళేటప్పుడు కాసింత దేవుడి గుడికి వెళ్ళి, శివాలయానికి వెళ్ళి, లేదా సోమవారం ఇంట్లో లక్ష్మీదేవి పూజ చేసుకుని నుదుటిన కాసింత బొట్టు కానీ, సింధూరం కానీ, విభూతి కానీ పెట్టుకోవటం, లేకపోతే కాసింత పసుపులో కొంచెం రోజ్ వాటర్ కలిపి గంగాజలంతో పేస్ట్ చేసి దాన్ని మీ నుదుటిన ధరించటం, ఇలా గనుక మీరు చేసుకుని వెళ్ళినట్లయితే ఆ పని అనేది వెళ్ళిన పని సక్సెస్ అవుతుంది. అలాగే యాలక్కాయ, ఒక పువ్వు ఉన్నటువంటి ఒక లవంగము, కొంచెం దాల్చిన చెక్క చిన్న ముక్క, ఈ మూడు కలిపి మీ పాకెట్లో అంటే మీ జోబులో కానివ్వండి, పర్సులో కానివ్వండి పెట్టుకుని వెళ్తే ఏదైనా పనికి వెళ్ళేటప్పుడు సంకల్పం చెప్పుకొని వెళ్ళండి. అవి వేసుకుని మీరు గనక పని మీద వెళ్ళారు అంటే ఆ పని పూర్తయిపోతుంది. పని పూర్తయ్యి వచ్చేటప్పుడు వాటిని ఒక్కసారి మీ తల చుట్టూ తిప్పేసి మూడు సార్లు తిప్పి ఊరు నుంచి దాటి బయటికి వచ్చేటప్పుడు పడేసి వచ్చేయండి. ఇలా చేయటం వల్ల మీకు ఏవైనా చెడు గ్రహాలు మిమ్మల్ని తాకినా మీ మీద పని చేయకుండా ఉంటాయి. పని మంచిగా పూర్తయ్యి మీరు సక్సెస్తో ఇంటికి రావటం అన్నది జరుగుతుంది. ఎందుకంటే కొన్ని మొండి పనులు మీకు బాగా ఉన్నాయి. కోర్టు కేసులు కూడా ఏంటంటే కొంచెం ఎక్కువగా తిరగటం వంటివి చేయటం బదులు ఇబ్బందులు పడుతున్నారు. డబ్బు రావాల్సిన దగ్గర ఆగిపోయింది. అలాగే ఎవరికన్నా నమ్మకంతో షూరిటీ ఇస్తే అవి కూడా మీ మీద పడ్డాయి. కొన్ని కొన్ని మీరు తెలిసి తెలియక చేస్తున్న పనుల వల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మీరు వాటి వల్ల కొంచెం మానసికంగా కూడా ప్రెషర్ అన్నది ఉంది. అవన్నీ కూడా సర్దుకుంటాయండి. మీరు ఎక్కువగా అస్సలు భయపడకండి, ఆలోచించకండి. తెలిసి తెలియని తనంతో ఏంటంటే మనుషులన్న తర్వాత పొరపాట్లు ఎన్నో చేసేస్తూ ఉంటాం కదా, అది సహజం కూడా. కానీ తెలిసి చేసినా తెలియక చేసినా అది మాత్రం క్షమించరాని తప్పే అవుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త. కాబట్టి మీకు ఏదైనా జరిగింది అనుకుంటే దేవుడికి చక్కగా దండం పెట్టుకోండి. ఎందుకంటే ఒక్కొక్కసారి మనం ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ కూడా కర్మ రూపంలో కొన్ని వెంటపడి వేధిస్తూ ఉంటాయి. శత్రువులు తయారవుతూ ఉంటారు. ఒక్కొక్కసారి నిందలు వచ్చి పడుతూ ఉంటాయి. కాబట్టి మీరు అన్నీ కూడా పట్టించుకోకుండా ధైర్యంగా ముందడుగు వేస్తూ ఉండండి. దైవాన్ని నమ్ముకోండి. ఎందుకంటే తెలిసి చేస్తే తప్పు అంటారు, తెలియక చేసేదాన్ని తప్పని ఎవరు అనరు. ఒక్కొక్కసారి మనకు సమయం అనుకూలించినప్పుడు కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. శత్రువులు ఆటోమేటిక్గా పెరిగిపోతూనే ఉంటారు. అలాగే మీ మీద నరదృష్టి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాస్త స్నానం చేసే నీటిలో, గోరువెచ్చటి నీటిలో రాళ్ల ఉప్పు ఆవాలు వేసుకుని స్నానం చేయండి. కాస్త నరదృష్టి అన్నది తగ్గుతుంది. రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకొని ఇలా చెయ్యండి. ఆ దిష్టిని రాళ్ల ఉప్పు అన్నది తీసేస్తుంది. ఆ దిష్టి తీసిన రాళ్ల ఉప్పుని నిప్పుల్లో వేయండి. అవి తీసేసి అలా వేయటం వల్ల చిటపటలాడుతూ ఉంటుంది. కాబట్టి నిప్పుల్లో వేస్తే అలా మీ దిష్టి కూడా తొలగిపోతుంది. అరటి చెట్టు ఉంటుంది కదా, దాన్ని కాస్త పసుపు కుంకుమలు చల్లి ఒక చెంబుడు నీళ్లు పోసి అరటి చెట్టు దగ్గర దీపం వెలిగించండి. ఇలా చేయటం వల్ల మీకు దిష్టి ప్రభావం తొలగిపోతుంది, గురుబలం కూడా పెరుగుతుంది, సమస్యల సంఖ్య తగ్గుతుంది. సమస్యల సంఖ్య తగ్గిపోతుంది, శత్రువుల సంఖ్య తగ్గుతుంది. శత్రువుల సంఖ్య తగ్గటం కోసం మీరేం చేస్తారు అంటే ఒక గుంటలాగా తీసి కొంచెం ఒక స్పూను బియ్యం, ఒక స్పూను మినుములు, నల్ల మినుములు ఉంటాయి కదా అవి అవి వేసి దాని మీద ఒక నిమ్మకాయ కట్ చేసి అక్కడ పెట్టేసి శత్రువులు మిత్రులుగా మారాలని సంకల్పం చేసుకొని అలా చేయటం వల్ల శత్రువుల సంఖ్య కూడా తగ్గిపోతుంది. కాబట్టి మీరు అలా చేసి దాన్ని పూడ్చిపెట్టేసి వచ్చేసేయండి. ఇలాంటి జాగ్రత్తలు తప్పనిసరిగా చేయాలి. ఎందుకంటే నరదృష్టి ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దానివల్ల మీకు నాలుగు దిక్కుల నుంచి సమస్యలు వస్తున్నాయి. రావాల్సిన డబ్బు పెండింగ్ పడిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇవి చేయటం వల్ల దోషాలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో శుక్రవారం పూట తప్పనిసరిగా లక్ష్మీదేవికి దీపారాధన చేయండి. అలా చేయటం వల్ల ఏంటంటే డబ్బు చేతికి అందటము, నాలుగు దిక్కుల నుంచి ధనం దూసుకురావటం అనేది ఎక్కువగా ఉంటుంది.
ఇంట్లో ఉన్నటువంటి చెడు అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఆ దీపపు కాంతుల్లో మాడిపోతుందన్నమాట. కాబట్టి దీపారాధన చేసుకోండి. ఇంకా మీరు సింహరాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు కూడా మంచిగా పోటీతత్వంతో చదివి జీవితంలో వాళ్ళు అనుకున్నటువంటి స్థాయికి ఎదుగుతారని చెప్పుకోవాలి. ఇక గవర్నమెంట్ జాబ్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళు ప్రైవేటు ఉద్యోగాల కోసం ఎదురు చూసే వాళ్ళకి తప్పకుండా ఉద్యోగ అవకాశాలైతే కనిపిస్తున్నాయి. మీరు కోరిన ఉద్యోగం మీ సొంతం కాబోతోంది. కాబట్టి వచ్చిన అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. మీ టాలెంట్ని ఎదుటివారు గుర్తిస్తారు. మీ దగ్గర లక్ష్మీ కళ ఉంటుంది. మిమ్మల్ని చూడగానే ఎవరైనా పనిలోకి రమ్మంటారు. మీరు కష్టం చేయడానికి ముందుంటారు. అంటే కృషి కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. కాబట్టి మీకు ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్స్ కానీ లేదా మీరు కోరుకున్నటువంటి ఉద్యోగాలు వచ్చే అవకాశం అనేది చాలా ఉంటుంది. అలాగే వివాహం కాని వారికి కూడా చక్కగా వివాహం జరుగుతుంది. వివాహ జీవితం బాగుంటుంది. ఒడిదుడుకులు వచ్చినప్పటికీ కూడా అన్నీ చక్కబడతాయి. ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. ఇక సంతానం లేని వారు కొంచెం ఇబ్బంది పడుతున్నారు. తప్పకుండా కొంచెం లేట్ అవుతుంది. గురుబలం కొంచెం తక్కువగా ఉంది. సంతానలేమి సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి సంతానం కూడా మీకు త్వరలోనే కలుగుతుంది. మీరు బాధపడొద్దు, అధైర్యపడొద్దు, ధైర్యంగా ఉండండి. అలాగే కొంచెం అనారోగ్య సమస్యలు ఇబ్బంది పడు పెడుతున్నాయి. మీరు మాత్రం ప్రత్యేకంగా ఆరోగ్యం మీద దృష్టి ఉంచుకోవాలి. ఎందుకంటే మీరెప్పుడూ దెబ్బతింటారా అని జనం ఎంతో మంది ఎదురు చూస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళకి సంబరం చెయ్యొద్దు. మీరేంటంటే ధైర్యంగా ఉండండి. ఆరోగ్యం మీద దృష్టి ఉంచుకోండి. అయ్యో మొన్నటిదాకా బాగున్నాడు, ఇప్పుడు బ్రహ్మాండంగా తిరుగుతున్నాడే అని అనుకోవాలన్నమాట. కాబట్టి అలా అనుకోవాలి, కానీ చేసుకున్న దానికి అనుభవిస్తున్నాడు అని చెప్పేలా అస్సలు ఉండకండి. ఎందుకంటే ఏమీ చెయ్యకపోయినా కూడా జనం అలా మాట్లాడుతూ ఉండటం వాళ్ళకి అలవాటే. ఈ రోజుల్లో దాదాపు జనంలో మంచితనం అనేది కరువైపోయింది. కాబట్టి స్వార్థం అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. బాధపడి ఏదైనా కష్టం వస్తే బాధపడే రోజులు పోయి సంతోషపడేటటువంటి రోజులుగా మారిపోయాయి. అందరూ కాదండి, ఎక్కువ పర్సెంట్ అయితే అలాగే ఉన్నారు. కాబట్టి జనంతో జాగ్రత్తగా ఉండండి. ఎక్కువగా మాట్లాడద్దు. కోపాన్ని కూడా అదుపులో ఉంచుకోండి. కోపం అదుపులో ఉంచుకోకపోతే శత్రువుల సంఖ్య పెరుగుతూనే ఉంటారు. కాబట్టి జాగ్రత్త. అది ఎదుటివారు ఏదన్నా అన్నా చేసినా కూడా స్మూత్గా సమాధానం చెప్పి పక్కకు వచ్చేయండి. ఎందుకంటే మనకంటూ ఒక లైఫ్ ఉంటుంది, ఒక ఫ్యామిలీ ఉంటుంది. నోరు జారిన ఆ కాసేపు ఆవేశంలో అన్నా కూడా తర్వాత మళ్ళీ ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి అనేది ఉంటుంది. కాబట్టి జాగ్రత్త. ఈ జూన్ నెలలో మీకు ఎలా ఉందండి? ఈ చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా దైవానుగ్రహం వల్ల అన్నీ కూడా తొలగిపోతాయి. దైవనామస్మరణ చేసుకుంటూ ఉండండి. లక్ష్మీదేవి అనుగ్రహం మీ మీద పుష్కలంగా ఉంది. డబ్బు చేతికి అందుతుంది. నష్టాల తీర్పు ఈ రోజు తప్పకుండా వస్తుంది. ధైర్యంగా ఉండండి. ధైర్యమే మీకు కావాల్సినటువంటి ముఖ్యమైన ఆయుధం. మీకు ధైర్యలక్ష్మి ఆశీర్వాదాలు కూడా ఎప్పుడూ ఉంటాయి. కాబట్టి ముందు సమస్యలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మనకు ఉండాల్సింది ధైర్యం. ఆ ధైర్యాన్ని ఒక్కటి మీరు కాపాడుకుంటే అన్నీ కూడా వాటంతట అవే తొలగిపోతాయి. మీకు రావాల్సినవన్నీ మీ దగ్గరికి ఉరుక్కుంటూ వస్తాయి కదండి.
అర్థమైంది కదండి ఈ జూన్ నెలలో మాత్రం ఎలా ఉంది. కాబట్టి సింహరాశి వారు మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా ఉండాలి, ప్రతి ఒక్క విషయం కూడా తెలుసుకున్నారు కదా. అలాగే ఎవరైతే మేము కష్టాల్లో ఉన్నామండి, బాధల్లో ఉన్నామండి, ఇబ్బందుల్లో ఉన్నామండి, జనాకర్షణ ధనాకర్షణ లేదండి, ఎటు చూసినా చెడు అవుతున్నామండి, జనాల్లో కూడా మంచి చేయబోతే కూడా చెడు ఎదురవుతోంది అని ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారందరికీ కూడా విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో ఈ బిలియనీర్ చక్రానికి అంత పవర్ ఉంటుందండి. ఈ బిలియనీర్ చక్ర ఒకటి మీ పాకెట్లో పెట్టుకుని మీరు వెళ్ళారు అంటే మీకు సొంతం కానిది ఏది కూడా ఉండదు, ప్రతి ఒక్కటి కూడా సొంతం అవుతుంది. ముఖ్యంగా లక్కు, మేము ఏం చేసినా కలిసి రావట్లేదండి, మేము ఏదైనా చేయి పెడితే మాడి మసైపోతుందండి, అర్ధాంతరంగా ఆగిపోతున్నాయండి, ఏ పని కూడా ఒక కొలిక్కి రావటం లేదండి, కోరిన జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేదు, కోరిన డబ్బు లేదు, కోరిన సంపాదన లేదు, ఏది లేదండి, ఏ దేన్ని అట్రాక్ట్ చేయలేకపోతున్నాం, ఏం చేయాలో అర్థం కాలేదు అని ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారు కనుక ఈ బిలియనీర్ చక్ర ఒకటి మీ పాకెట్లో పెట్టుకుని మీరు వెళ్ళారు అంటే ప్రతి సమస్తము ప్రతి ఒక్కటి మీ సొంతమైపోతాయి. మీకు ఏవి లేవో అది మీ దగ్గరికి వస్తాయి. ఈ ఒక్క చక్ర మీ దగ్గర ఉంటే కోరిన డబ్బేంటి, కోరిన ఆస్తి ఏంటి, కోరిన ఐశ్వర్యం ఏంటి, కోరిన జాబ్ ఏంటి, కోరిన బిజినెస్ ఏంటి, కోరిన పదవి ఏంటి, కోరిన వ్యక్తి ఏంటి, కోరిన ఆరోగ్యం ఏంటి, కోరిన సంతోషం ఏంటి, ప్రతి ఒక్కటి మీ వెంటే ఉంటాయి, మీ చుట్టూ ఉంటాయి. జనాకర్షణ, ధనాకర్షణ. ఇన్నాళ్ళు మిమ్మల్ని చూసి గొడవకు వచ్చిన వాళ్ళు, నవ్విన వాళ్ళు, చెదరించుకున్న వాళ్ళు వారంతట వారే మీ దగ్గరికి వచ్చి చేతులు కట్టుకుని నిలబడుకుంటారు. అప్పులు, సమస్త అప్పులు క్లియర్ అయిపోతాయి, కోర్టు క్లియర్ కేసులన్నీ క్లియర్ అవుతాయి. మా ఇల్లు, భూమి, పొలాలు, ఆఖరికి ఒంటి మీద ఉన్న బంగారం కూడా తాకట్లో ఉందండి, అన్నీ ఇంటికి వస్తాయి. ముఖ్యంగా లక్కు మీకుంటుంది. లక్కు మీతో ఉంటే మీరే ప్రపంచాన్ని ఏలేయచ్చు. ఈ బిలియనీర్ చక్ర ఒకటి మీతో ఉంచుకుని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.